వస్తుంది.
మాజీ జడ్పీటీసీ జల్లా సుదర్శన్ రెడ్డి ఈరోజు గాలివీడు MPDO గారిపై, జవహర్ బాబుపై తన అనుచరులతో వెళ్ళి రౌడీజం చేసి దారుణంగా దాడి చేయడం అనేదాన్ని ప్రజా సంఘాలుగా మేము తీవ్రంగా దీన్ని ఖండిస్తున్నాం. జవహర్ బాబు చాలా నిజాయితీపరుడు. ఒకప్పుడు పౌర హక్కుల సంఘంలో పనిచేసిన వ్యక్తి, ఎక్కడైనా ఒక్క రూపాయి అవినీతి పాల్పడేవాడు కాదు. ఆయన పరిస్థితి ఏంటో మాకంతా తెలుసు. గత 20 సంవత్సరాలుగా జవహర్ బాబు అంటే ఏందో సమాజానికి కూడా తెలుసు. ఆయన పౌర హక్కుల సంఘంలో ఉండి చాలా పోలీసుల వేధింపులు కూడా గురై నిజాయితీగా ప్రజల కోసం పనిచేసిన వ్యక్తి. అలాంటి వ్యక్తి పైన ఈ మూర్ఖుడు జల్లా సుదర్శన్ రెడ్డి దాడి చేయడం అనే దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు వాస్తవంగా జల్లా సుదర్శన్ రెడ్డి ఏమి హక్కు ఉన్నది ఆయన MPDO ఆఫీసులోకి వెళ్ళడానికి? ఆడ జరిగిన విషయం అంటే ఏంటంటే, నెల క్రితం మొదటిసారిగా ఈయన అక్టోబర్ 3వ తేదీన ఇప్పుడు ఇన్ఛార్జ్ తీసుకున్నాడు అక్కడ ఎంపీడీఓగా. తీసుకున్న వెంటనే మొదటి గ్రామ అది మండల సమావేశంలోనే ఆ అనుచరులంతా తీసుకొచ్చి గ్యాంగ్ను కూర్చోబెట్టాడు. సభ్యుల కంటే ముందు వాళ్ళు వెళ్ళారు, సుదర్శన్ రెడ్డి అనుచరులంతా. మీరంతా ఎందుకు వచ్చినారండి ఈ సభాభవనంలోకి, సభ్యులు కదా రావాలా, మీరు రాకూడదు అని ఈయన వారించాడు. అప్పుడే అతని పైన కన్నెర చేశాడు జాయిన్ అయిన మొదటి రోజే. తర్వాత ఆయన తీసుకున్న ఈ MPDO గారు డెవలప్మెంట్కి సంబంధించిన ఏ ప్రొసీడింగ్స్ తీసుకున్నా కూడా సుదర్శన్ రెడ్డి అనుమతి కావాలన్నమాట. ఆ సుదర్శన్ రెడ్డి కోన్ కిస్కా ఎవరైనా వాళ్ళ అమ్మ MPP, ఆ MPP కూడా ఎలా వచ్చిందో మన అందరికీ తెలుసు. అందరి అప్లికేషన్ నామినేషన్ చింపేసి అక్రమంగా కుర్చీలో కూర్చుండేవాళ్ళు వీళ్ళంతా. అలాంటి వ్యక్తి పర్మిషన్ అధికారికి కావాలంటే ఇది ఒక ఈయన ఒక నిజాయితీ అధికారి, నిజాయితీగా ప్రజలకు కావాల్సిన ఆ ప్రొసీడింగ్స్ అన్ని కూడా చేసుకుంటాడు. ఈయనకేం సంబంధం? కాబట్టి ఆయన చెప్పినట్టు వినలేదనే ఉద్దేశంతో కసి పెట్టుకొని ఉన్నాడు. అది కాక ఈరోజు విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని చెప్పేసి వీళ్ళంతా ర్యాలీ చేసిన తర్వాత ఈ తాగుబోతులందరినీ వెంట వేసుకొని గాలివీడు MPDO ఆఫీస్కి వెళ్ళి అక్కడ డిన్నర్ చేసుకోవాలని, మందు తాగాలని బీగాలు అడిగారు. ఆ బీగాలు అడిగే హక్కు ఈయనకి ఏముంది? ఈయన ఎంపీపీనా లేకపోతే ఏమీ కాదు. వాడు ఎవడో ఇమ్రాన్ అంట, వాడు బీగాలు అడగడం, తర్వాత బీగాలు ఇవ్వలేదు, అనుచరులంతా వస్తున్నారు, సుదర్శన్ రెడ్డితో పాటు వస్తున్నారని చెప్పేసి అక్కడ చెప్తే నా 2-3 జీపుల్లో వెళ్ళి మనుషులు పోయి జవహర్ బీగాలు మేము అడిగితే ఇవ్వా అని చెప్పి, నువ్వు ఎవరయ్యా బీగాలు అడిగేదానికి, ఆయన రమ్మని పోండి, ఎంపీపీని ఇస్తాను, సభాభవనంలో మీరంతా తాగి అల్లరి చేస్తారని చెప్పేసి ఆయన వారిస్తే వెంటనే అనుచరులతో వచ్చి దాడి చేయడం అనే దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ సుదర్శన్ రెడ్డి మామూలు వ్యక్తి కాదు, చదువుకున్నవాడు, న్యాయవాది, కొంచెం సిగ్గు శరం ఉండాలా. డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ రాష్ట్రంలోనే వైసీపీ ప్రభుత్వం ఇతనికి డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ అంటే న్యాయ వ్యవస్థలో ఉండే ఏపీపీలందరినీ కంట్రోల్ చేసే ఒక వ్యవస్థకు హెడ్ ఇతను, మంత్రి హోదాలో ఉండే వ్యక్తి. తర్వాత ఇతను అనర్హుడు అని చెప్పేసి సుప్రీంకోర్టు కూడా మొట్టికాయ వేస్తే బజార్లో తిరుక్కుంటున్నాడు ఇప్పుడు. ఇలాంటి వ్యక్తి నిన్నటికి మొన్న ఒక కళాకారుడు హత్య చేసిన సంఘటన మీరందరికీ తెలిసే ఉంటుంది. గాలివీడు మండలంలో బోడెడ్డి గారి పల్లిలో ఆ కళాకారుడిని హత్య చేసిన వ్యక్తులు ఈయన మనుషులే. ఈయన లక్కిడిపల్లి సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫీసులో కూర్చొని 4-5 లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చి వాళ్ళను హత్య కేసులు తారుమారు చేయాలని చూశాడు. అది సాధ్యం కాలేదు. మేమంతా వెళ్ళి దాన్ని ఫ్యాక్ట్ ఫైండింగ్ చేసి అంతా చేసేసరికి అందరినీ నేను ఈరోజు అరెస్ట్ చూపించారు. ఈ విధంగా ఒక న్యాయవాదిగా ఉండి, ఇదే కాకుండా ఇతని చరిత్ర కూడా ఏంటంటే కడపలో రౌడీజం చేస్తూ న్యాయవాదులపైన దాడి చేసిన చరిత్ర ఉంది. న్యాయవాదులపైన దాడి చేశాడు, అది ఈయన చరిత్ర. కాబట్టి ఇతను చట్టానికి గౌరవించి చట్టం ప్రకారం ఉండాల్సిన వ్యక్తి చట్టాన్ని చేతిలోకి తీసుకొని ఈ విధంగా ఒక ఎస్సీ ఎస్టీకి చెందిన కమ్యూనిటీకి చెందిన ఒక MPDOను ఈ విధంగా తక్కువ కులం అనే ఒక అహం కూడా ఇతనికి ఉంది. కాబట్టి ఇలా దాడి చేయడం అనే దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇతని పైన వెంటనే రౌడీ షీట్ ఓపెన్ చేయాలి. రౌడీ షీట్ ఓపెన్ చేసి ఇతను సమాజంలో ఉండాల్సిన వ్యక్తి కాదు, సమాజంలో ఉండాల్సిన వ్యక్తి కాదు, ఇక్కడ న్యాయవాదిగా ఉండాల్సిన వ్యక్తి కాదు. ఇతను ఖచ్చితంగా జైల్లో ఉండాలి. మనిషిని జైల్లో ఎందుకు పెడతారంటే ఆ మనిషి సాధారణ సమాజంలో ఉంటే చెడిపోతుంది సమాజం, అందుకే జైల్లో పెడతారు. అందుకే ఇతని పైన ఎస్సీ ఎస్టీ యాక్ట్ ప్రకారం కేసు పెట్టడమే కాకుండా హత్యాయత్నం కేసు పెట్టి ఖచ్చితంగా ఇతన్ని జైల్లో చాలా కాలం ఉంచాలా. సమాజంలో ఇలాంటి వ్యక్తులు పనికిరారు. ఒక న్యాయవాదిగా ఉండి చట్టం తెలిసిన వాడిగా వండుకొని ఈ విధంగా చేయడం అనే దాన్ని ప్రతి ఒక్కరూ ఖండించాలా. ఉద్యోగ సంఘాలు కానీ విద్యార్థి సంఘాలు కానీ అందరూ కూడా భవిష్యత్తులో దీన్ని తీవ్రంగా వ్యతిరేకించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
గవర్నమెంట్ లేనప్పటికీ దౌర్జన్యాలు చేస్తారు.